నేరుగా మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మనమందరం కలిసి కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగవ కీర్తన మొదటి మాట నుండి చదువుకుందాం.
నాకు ఆశ్రయదుర్గము యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు.
చేతికి యుద్ధం నేర్పాడంట, వేళ్లకు పోరాటము నేర్పాడంట. ఎంత అద్భుతమైన మాట ఇది. యుద్ధం అంటే ఏంటి, పోరాటం అంటే ఏంటంటే రెండు ఒకటేగా అని అనిపిస్తుంది. కానీ మీకు ఈరోజు ఒక విషయం చెప్పాలి. యుద్ధం అంటే సైన్యంతో కలిసి చేసేది, పోరాటం అనేది ఒంటరిగా చేసేది. ఒక వ్యక్తికి వ్యక్తిగతంగా ఏదైనా వస్తున్నప్పుడు అది యుద్ధం అనరు, పోరాటం. చాలా పోరాడాడండి అంటారు. కానీ ఇక్కడ సైన్యాన్ని చూపించట్లేదు, ఒక వ్యక్తిని చూపించట్లేదు, ఒక చేతిని దాని వేళ్లను చూపిస్తున్నాడు. ఏంటి విచిత్రం? చేతులకు యుద్ధం, వేళ్లకేమో పోరాటం. దీని అర్థం ఏంటి? అసలు ఈ మాటలు రాసింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా రాయించుకున్నాడు. బాల్యం నుండి తనకి ఎలాంటి విద్యలు యుద్ధానికి సంబంధించి తెలియవు. అరే హఠాత్తుగా ఎలాగా యుద్ధ వీరుడయ్యాడు అంటే దేవుడు నేర్పాడంట. ఎలా నేర్పాడు చూడండి ఒకసారి పదమూడవ వచనంలో.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
నీవు తెలుసుకోవలసిన ప్రప్రథమమైన విషయం ఇది. గత కాలములో గొర్రెల కాపరి, అంతలోనే మహాయుద్ధ శూరుడు వీరుడైపోయాడు. కారణం ఏంటో తెలుసా? అతని మీదికి దేవుని ఆత్మ దిగి వచ్చిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను అంటే దేవుని ఆత్మ ఎవరి మీదికి వస్తే వారు ఏమవుతారు? యుద్ధ శూరులు అవుతారు, యుద్ధ వీరులు అవుతారు. వారు గెలవనిదంటూ ఏది ఉండదు. ఇక నుండి వారికి అసాధ్యమైంది ఏది? అప్పుడు వారు ఏమంటారంటే, లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడే గొప్పవాడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు, అయితే నాలో నివసిస్తున్నాడు కనుక నాకును అసాధ్యమైంది ఏదీ లేదని ధైర్యంగా జీవితాన్ని కొనసాగించగలుగుతాం. ఆత్మ లేనివాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడన్న మాటకు అర్థం వేరైతే, ఆత్మను కలిగి ఉండలేని వాడు ఖచ్చితంగా ఈ లోకంలో దేన్ని గెలవలేడన్నది ఇంకొక విషయం. పరిశుద్ధాత్మని కలిగి లేని వాడు బైబుల్ ఎంత చదివినా వాడికి బైబిల్లోని దేవుని హృదయం అర్థం కాదు. అందుకే వాడు ఎప్పుడు వంకలు వెతుక్కుంటూ ఉంటాడు. ఈరోజు బైబిల్ని తప్పుపట్టే వారు అందరూ కూడా అలాంటి వారే. అందుకే ఏమని రాయబడింది? వారు ఆత్మ లేని వారయ్యుండి అభ్యంతరములను అపార్థములను కలగజేయుచున్నారు. చూడండి పద్దెనిమిదవ వచనము.
చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసియునై ఉన్నాడు.
ఎలాగంటే అతడు బహు శూరుడును యుద్ధ శాలి. అదేంటండి, ఇప్పుడు ప్రవక్త అయిన సమూయేలు తన కొమ్మును తైలముతో నింపుకొని దేవుడు చెప్పగానే దావీదు మీద పోశాడు. ఆ తర్వాత దావీదు ఎప్పుడైనా యుద్ధం చేశాడా? చేయలేదే. ఏదైనా పోరాటం చేశాడా? చేయలేదే. మరి అంతలోనే యుద్ధశూరుడు యుద్ధవీరుడు ఎప్పుడయ్యాడండి కదా? సౌలు దగ్గర సౌలు దాసులు ఏం చెప్తున్నారు? అయ్యా మేము ఒక అతన్ని ఎరుగుదుము, అతడు ఎలాంటి వాడంట? ఇదిగోండి, అతడు బహు శూరుడు. బహుశూరుడు ఎప్పుడయ్యాడు? శూరుడు అంటే ఏంటో తెలుసా? ధైర్యం గలవాడు, నైపుణ్యత గలవాడు, సమర్థుడు, ఏదైనా చేయగల తెగువ కలిగిన వాడు. ఇప్పటికే అనేక బలిష్ఠులను బలాఢ్యులను గెలిచిన వీరుణ్ణి ఏమంటాడు? శూరుడు. ఎందరినో గెలిచిన వాణ్ణి, ఎన్నో బలాలను గెలిచిన బలవంతుణ్ణి శూరుడు అంటాడు. నెక్స్ట్ ఏం రాయబడింది అక్కడ? యుద్ధశాలి. యుద్ధశాలి అంటే అర్థం ఏంటో తెలుసా? యుద్ధశాలి అంటే వ్యక్తిత్వమే యుద్ధము, వ్యక్తిత్వమే యుద్ధశాలి. తనలో ఉన్న ఆ యాటిట్యూడే యుద్ధం చేస్తుంది, ఇన్బిల్డ్ అయి ఉంటుంది అన్నమాట యుద్ధం అంటే. అంటే అవలోకగా కళ్ళు మూసుకొని యుద్ధం చేయగలిగేంత నిపుణత, యుద్ధశాలి. అందుకే అంటుంటారు నా శైలి ఇది అంటుంటారు కదా. అలాగే యుద్ధశాలి అంటే అది ఇన్బిల్డ్ అయిపోయిందంట అతనికి. అంత ఎప్పుడు నేర్చుకున్నాడు యుద్ధం? తన ప్రవర్తనలో తన వ్యక్తిత్వములో యుద్ధం ఇమిడిపోయిందంట. తాను ఎందరినో బలాఢ్యులను గెలిచినటువంటి బలవంతుడంట. ఇది ఎలా సాధ్యం అంటే సాధ్యమే, సాధ్యమే. దావీదు ఎందరినో బలాఢ్యులను అప్పటికే గెలవలేదు, కానీ అప్పటికే కోటాను కోట్ల బలాఢ్యులను కుప్పగూల్చిన వాడు పరిశుద్ధాత్ముడు తనలో ఉన్నాడు. యుద్ధశూరుడైన యెహోవా ఆత్మ దావీదులో ఉంది. దావీదు బలాఢ్యులను ఎందరినో లేకుండా చేయలేదు, కానీ ఆ సమయానికి దావీదు ఇంకా గొర్రెల కాపరిగానే ఉండి వీణ వాయించుకుంటున్నాడు. దేవుడు నిన్ను బలవంతుడిగా లోకానికి చూయించాలనుకుంటున్నాడు. అది ఆయన నీలోనికి వచ్చుట ద్వారా ప్రారంభమవుతుంది. గెలిచావు, నీవు గెలవలేదు, నిన్ను గెలిపించాడు ఆయన కృప ద్వారా. యుద్ధశూరుడైన యెహోవా నీ పక్షమై ఉండి ఆయన హస్తము ద్వారా నిన్ను గెలిపించాడు. ఇప్పుడు ఆయన నీలో ఉండి కనబడాలనుకుంటున్నాడు. ఆయన పక్కన కాదు, నీలో ఆయనకు అవకాశం కావాలి. దావీదుకు అప్పటి వరకు దేవుడు పక్కనున్నాడు. ఎప్పుడైతే ప్రవక్త తైలము పోసాడో వెంటనే యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను. అప్పటి వరకు పక్కనున్నాడు, చుట్టున్నాడు, కాపాడుతున్నాడు. ఆ రోజు నుండి అతనిలో ఉన్నాడు యెహోవా ఆత్మ. అందుకు ఇక్కడ రాయబడింది చూడండి ఒకసారి, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరి అంట. పరిశుద్ధాత్ముడు ఎవనిలోనికి వస్తాడో వాడు యుద్ధములు మాత్రమే కాదు, పోరాటములు మాత్రమే కాదు, మాటలాడుట కూడా శక్తి గలవాడవుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటి వరకు పిరికివాడుగా ఉన్నాడు. ఎవరు? పేతురు. ఎప్పుడైతే మేడగదిలో పరిశుద్ధాత్మను పొందాడో ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. అందరి ముందు లేచి నిలబడ్డాడు. నజరేయుడైన యేసే నిజ దేవుడని ప్రకటించే ధైర్యం వచ్చింది అతనికి. ఎలా వచ్చిందంట? ఆత్మ వారికి వాక్శక్తినిచ్చిన కొలది అని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నోట మాటలు లేనివాడు కూడా మాటలాడుతాడు. ఆత్మదేవుని ద్వారా అది సాధ్యమవుతుంది. ఈనాడు కొందరు అంటారు పరిశుద్ధాత్ముడు లేడు, ఆ అభిషేకం నిలిచిపోయింది, ఆత్మ నిలిచిపోయింది అని.
ఆత్మ నిలిచిపోవడం ఏంటండి? సంఘము భూమి మీద ఉన్నంత వరకు ఆదరణ సంఘానికి అవసరం. పంపించబడిన వాడు ఆదరణకర్త. దేవుని ఆత్మ కలిగిన వాడు శరీర బలము లేనివాడు కావచ్చేమో, కానీ దేవుని ఆత్మ గలవాడు కోటాను కోట్ల ఏనుగుల కంటే కూడా బలము కలిగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ సమస్య, మీ బాధ, మీ ఇబ్బందులు ప్రతి చోట కాపాడింది ఆయనే. మిమ్మల్ని మీరు దేంట్లో కాపాడుకోలేకపోయారు, కానీ మీరే పోరాడేటట్టు చేసి ఇదిగో పోరాటం స్టార్ట్ అయింది. పోరాటం మీదే, కానీ యుద్ధము యెహోవాది. నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావు అనుకోకు, యుద్ధం వెనకాలండి చేస్తున్నాడు ఆయన, నిన్ను కాపాడువాడు. ఏమంటే చేతికి యుద్ధము నేర్పాడు, వేళ్ళకేమో పోరాటం నేర్పాడు. వేళ్లకు పోరాటం నేర్పడం అంటే ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని ఆలోచన కలిగి చేసేటువంటి వ్యూహ రచన. వేళ్ల పోరాటం అంటే జ్ఞాన పోరాటం. వేళ్ల పోరాటం అంటే ఏంటి? జ్ఞాన పోరాటం. అందుకే చూడండి, దావీదు తన శరీరముతో యుద్ధం చేశాడు, తన మనసుతో కూడా యుద్ధం చేశాడు. దేవుని ఆత్మ కలిగినప్పుడు వ్యూహరచన ఎలా చేస్తారో తెలుసా? సిమి గురించి తెలుసు మనకి. సిమి పదే పదే దావీదును తిడుతూ వచ్చాడు. తన తోటివారు చంపాలనుకున్న దావీదు ఏం చేశాడు? ఆపాడు, వద్దు బాబు చంపొద్దు అని. కానీ కొడుకుతో చెప్పాడు సొలొమోనుతో, బాబు వీడిని విడిచిపెట్టొద్దు. దావీదు చంపలేదు, కానీ కొడుకుతో చంపించాడేమో అనిపించే అవకాశం ఉంది అక్కడ. కానీ కొడుకుతో కూడా చంపించాడు, కానీ చంపించలేదు. వాడిని విడవద్దు, నువ్వు చంపొద్దు అన్నాడు. అరే విడవద్దు చంపొద్దు అంటే ఎట్లా చేయాలంటే, దేవుడు నీకు నేర్పును, నాకు వేళ్ళ యుద్ధం నేర్పాడు, నీకు నేర్పుతాడు కుమారుడా, దేవుణ్ణి అడుగు. దేవుణ్ణి అడిగాడు, దేవుడిచ్చాడు ఆలోచన. వెంటనే సిమిని పిలిపించి ఇంటి ముందు పెట్టుకున్నాడు రాజవీధిలో. తను అనుకున్నాడు, రాజు నన్ను సన్మానించెను, రాజధానిలో నాకు ఇల్లు ఇచ్చాను. వాడు అన్ని ఒప్పుకొని ప్రమాణం చేస్తాడు, నేను ఆ వాగు దాటను. కానీ ఒకరోజు అనుకోకుండా వాగు దాటేస్తాడు. దావీదు అంటే తన తండ్రి అయిన దావీదు పగను కుమారుడు తీర్చుకున్నాడు, కానీ తీర్చుకున్నట్లే లేదు అక్కడ. వాడే ప్రమాణం చేసి ఆ సమస్యను వాడు తెచ్చుకున్నాడు. ఒకవేళ వాడు దాటకపోయి ఉంటే బ్రతకంత అక్కడే బ్రతికేసేవాడు. ఎంత న్యాయం చూడండి. వేళ్ల పోరాటం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేళ్లతో పావులను కదపడం అన్నమాట. జ్ఞాన పోరాటం, చేతులకు యుద్ధం, వేళ్లకు పోరాటం. సంఘానికి ఇది తెలియాలి. ఇది జరగాలంటే ఆత్మ ఖడ్గం చేతిలో ఉండాలి. ఆత్మ ఖడ్గం చేతిలో లేనిది వేళ్ల పోరాటం రాదు. వాళ్ళకి ఎప్పుడు కూడా బయటికి శరీరంతో పోరాటం చేస్తారు, బుద్ధి లేని పోరాటాలు చేస్తారు. మనం చేసేది ఆత్మ పోరాటం, ఆత్మ ఖడ్గ పోరాటం అవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు చూపిస్తాను ఒకసారి, నెహెమ్యా గ్రంథంలో ఉంటుంది చూడండి ఒకసారి, తొమ్మిది ఇరవై చూడండి.
వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి, నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఆత్మ అని ఉంది అక్కడ?
ఉపకారాత్మను.
ఆ ఉపకారాత్మ అంటే అర్థం ఏంటి? బోధించడానికి ఏం కావాలి మనకి? ఉపాయము, ఆలోచన, జ్ఞానము నివ్వగలిగిన ఆత్మ వస్తుంది. ఆ ఆత్మ వలన వేళ్లకు పోరాటము తెలుస్తుంది. జ్ఞాన పోరాటం. మనకు ఒక ఆత్మ ఖడ్గం కనబడింది, ఇంకొకటేమో ఉపకారాత్మ కనబడింది. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం నాలుగు ఆరు వచనాలు.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగానే దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి.
ఆ మాట వింటున్నారా? దేవుని ఎదుట
దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనుపరచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
అది వేళ్ల పోరాటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగోండి, పౌలు గారికి తెలుసు ఆ వేళ్ల పోరాటం. వేళ్ల పోరాటంతో చెరపట్టుట సాధ్యమవుతుంది. అది జ్ఞానంతో చేసే పోరాటం. అజ్ఞానాన్ని చెరపట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. అంటే కొందరు వేళ్ల పోరాటం తెలియక దేంతో చేస్తున్నారు? ఈరోజు క్రైస్తవులు కొందరు బయలుదేరారు, నోరు బారేసుకుని ఇష్టం వచ్చినట్టు వాళ్ళని పది మాటలు అంటుంటే మనం మురిసిపోతున్నాం. అలాగ అనాలండి, వెరీ గుడ్, అలాగే అనాలండి, సంతోషం అని చెప్పి కామెంట్ కూడా చాలా మంది పెడుతున్నారు. సిగ్గు కలగవలని ఇలాగు చెప్పుచున్నానన్న పౌలు గారి మాటని మరలా ఉటంకిస్తున్నాను. క్రైస్తవుడు తెలివితో పోరాటం చేయాలి, జ్ఞానంతో పోరాటం చేయాలి, వ్యూహంతో పోరాటం చేయాలి. ఆత్మ ఖడ్గమెత్తి, ఎవడికి కనబడిద్ది ఆత్మ ఖడ్గం? కనబడే ఖడ్గం కాదు నువ్వు పట్టుకోవాల్సింది, ఆత్మ ఖడ్గం. ఎవరికి కనబడని ఖడ్గం పట్టుకొని పోరాటం చేయాలి. అందరికీ కనబడే ఖడ్గం పట్టుకుంటే లోకానికి నీకు పెద్ద తేడా ఏమి లేదు. ఒక వ్యక్తికి సువార్త ఎలా చేయాలండి? సువార్త చేసే విధానం ఏంటి? చాలా మంది ఏమనుకుంటున్నారంటే ముక్కుసూటిగా వెళ్ళి వాళ్ళని గుచ్చినట్లు మాట్లాడితే సువార్త జరుగుతుందేమో అని. లేదు లేదు, జరగదు. పౌలు గారి స్టైల్లో వెళ్తేనే జరుగుతుంది. పౌలు గారి స్టైల్ కాకుండా ఏ స్టైల్లో సువార్త జరిగినా వ్యర్థం అవుతుంది. ఒక ప్రశ్న లేవనెత్తి వారికి ఆలోచన చెప్పడం వీళ్లకు సంబంధించిన పోరాటం. కానీ అదే ప్రశ్న వారిని కించపరుస్తుంది అంటే అది వేళ్ల పోరాటం కాదు, బుద్ధి లేని పోరాటం. ఇదిగో ఇక్కడ రాయబడింది, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి అంట. సంఘానికి ఈరోజు ఈ లక్షణమే లేదు. ఎందుకంటే మందిరానికి వచ్చేది బ్లెస్సింగ్స్ కోసం, ఓన్లీ ఆశీర్వాదాల కోసం వస్తున్నాం. తప్పు. నువ్వే ఒక ఆశీర్వాదంగా మారడం కొరకు మందిరానికి రావాలి. నీకు ఆశీర్వాదాలు ఎందుకు? ఆశీర్వాదమే నువ్వైపోతే నువ్వే ఇంకొకరికి ఆశీర్వాదం అవుతావు. బ్లెస్సింగ్స్ కోసం రావద్దు, నువ్వే బ్లెస్డ్ పర్సన్ అవ్వడానికి రావాలి. అది వాక్యంతోనే సాధ్యమవుతుంది. మన బ్రతుకుని సుఖంగా గడపాలనుకోవద్దు. సమస్యల్లో ఇబ్బందుల్లో కూడా సుఖపడాలనుకో. అప్పుడు ఏ సమస్య నీకు సమస్యగానే అనిపించదు. కానీ సుఖపడాలనుకుంటే ప్రతి చిన్న సమస్య సమస్యగానే అనిపిస్తుంది. బైబుల్ చెప్తుంది మనం శ్రమల ద్వారా వారసులం కాబోతున్నాం. రోమా ఎనిమిది పదహారు పదిహేడులో ఏముంది? ఆయనతో శ్రమ పడిన ఎడల ఆయన తోడి వారసులం. లేదంటే లేదు. అంత బ్లెస్సింగ్స్ వస్తాయి, బ్లెస్సింగ్స్ వస్తాయి, హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అంటారు. ఏంటి సంతోషం అంటే ఏంటి అసలు? ఆయన సన్నిధిలో సంతోషం, ఆయన వాక్యం ధ్యానించడంలో సంతోషం, ఆయన ఒడిలో ఉండుటలో సంతోషం, తొందరలో ఈ లోకాన్ని విడిచిపెడతాం, ఖచ్చితంగా అక్కడ స్థలం సంపాదించడంలో సంతోషం. దేవుడు చేతులకు యుద్ధం నేర్పాడు, పరాక్రమశాలి అయి సమస్త రాజ్యములను గెలిచాడు. దేవుడు వేళ్లకు యుద్ధం నేర్పించాడు. ఆత్మనేత్రములు తెరుచుకొని కనబడని శత్రువులను కూడా చీల్చి చెండాడుతున్నాడు అతను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి పరిశుద్ధాత్ముని పొందలేక ఇంకా ఉన్నవారు అడగండి, నీ ఆత్మను నాకు ఇవ్వు దేవా అని అడగండి. పరిశుద్ధాత్ముని పొందడం అంటే ఎగురుతూ గంతులేసి కేకలేసి చప్పట్లు కొట్టడం కాదు, శక్తి కలిగి ఉండడం. పరిశుద్ధాత్ముని పొందినప్పుడు కొన్నిసార్లు నీకు వరం ఇస్తాడు, ఇవ్వడు. కానీ నీలో మాత్రం అమితమైన ధైర్యం నింపబడుతుంది, అత్యున్నతమైన ధైర్యం నింపబడుతుంది, ఆత్మావేశం నింపబడుతుంది. సింహం నీ ముందు కనబడితే నీ సహజ సిద్ధ లక్షణం భయపడ్డం, కానీ ఆత్మదేవుడు నీలోనికి వస్తే నీలో కలిగేదేంటో తెలుసా? నీవే మహాసింహమై దాని మీద దాడి చేస్తావు. నీ యాటిట్యూడ్ మారుతుంది. అది యుద్ధ శైలి. పరిశుద్ధాత్ముడు లోనికి వస్తే రక్షింపబడతాం, పరిశుద్ధాత్ముడు పైకి వస్తే శూర కార్యాలు చేస్తాం. పరిశుద్ధాత్ముడు లోనికి వచ్చేసాడు, చాలా మందికి బాప్తిసం పొందినప్పుడే లోనికి వస్తాడు, కానీ పైకి వస్తే శూర కార్యాలు కూడా చేయగలుగుతాం. దేవుణ్ణి అడగండి, ఆయన అడిగితే పరిశుద్ధాత్మను మరి నిశ్చయముగా అనుగ్రహించును. దేవునికి స్తోత్రం కలుగును గాక.
సర్వేజన సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు డబ్ల్యూసీఎం టీవీ గుడివాడ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.